Hi hello welcome to Harithri talks. హిందువులు ఓన్లీ భారతదేశంలో లేరు. India, Indonesia, Pakistan, Nepal, Bhutan, Sri Lanka and కొన్ని ఫారిన్ కంట్రీస్లో కూడా మన హిందువులు పోయి అక్కడ బతుకుతున్నారు. సో ఆ రకంగా కూడా హిందువులు ఉన్నట్టే. అయితే రీసెంట్గా నేపాల్ ప్రధానమంత్రి అయిన కేపీ శర్మ ఓలీ ఒక వివాదాస్పద వ్యాఖ్యలను చేయడం జరిగింది. వాస్తవానికి ఆయన ఏం చేసిండంటే, శ్రీరాముడు మా దేశంలోనే జన్మించిండు, శ్రీరాముడు మా దేశానికి సంబంధించిన వ్యక్తే, అయోధ్య కూడా నేపాల్లోనే ఉంది అని చెప్పి ఆ, చెప్పడం జరిగింది. ఈ వ్యాఖ్యలు ఏమవుతున్నాయంటే కొంచెం హిందూ మతస్థులకు, భారతదేశంలో హిందూ మతస్థులకు కొంచెం కోపం తెప్పించే విధంగా ఉంది. ఆయన కావాలని ఈ ఉద్దేశపూర్వకంగా మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఆయన ఈ విషయాన్ని చెబుతూ ఈ విషయం కొంతమందిని బాధిస్తుందని, నాకు ఆ విషయం ముందే తెలుసని చెప్పి అనడం జరిగింది. దీంతో పాటుగా శివుడు అండ్ విశ్వామిత్రుడు కూడా నేపాల్లోనే జన్మించారని, వాళ్ళకి సంబంధించిన ఆధారాలు నేపాల్లో ఉన్నాయని చెప్పి నేపాల్ ప్రధానమంత్రి అయిన కేపీ శర్మ ఓలీ చెప్పడం జరుగుతుంది. అంటే ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా చెప్పడం జరిగిందా లేదా నిజంగానే నేపాల్లో పుట్టిన అనేది విషయం ఖచ్చితంగా తెలియదు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, గతంలో ఈ కేపీ శర్మ ఓలీ ఒక మాట ఏం మాట్లాడడం జరిగిందంటే, అయోధ్య కూడా నేపాల్లోనే ఉందని, భారతదేశం లేదని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు కూడా కొన్ని విమర్శలు భారతదేశం నుంచి ఆయన ఎదుర్కొన్నాడు. సో రీసెంట్గా ఈ విషయాన్ని కూడా ఆయన అనడంతో భారతదేశం నుంచి కొంత నెగిటివ్ కామెంట్స్ అనేది ఆయనకు వ్యతిరేకంగా వస్తున్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe this channel. Thank you.